హర్ హర్ మహాదేవ్ శంభో శంకర. భారతదేశంలోని అత్యంత పవిత్రమైన పన్నెండు జ్యోతిర్లింగాలోని ఒక jyothirlinga, భూతల స్వర్గం మంచు పర్వతాలలో కొలువై ఉన్న పదకొండవ జ్యోతిర్లింగమే Kedarnath. ఆ Kedarnath బాబా దర్శనం కావాలంటే అంత ఈజీ కాదు. ఎన్నో జన్మల పుణ్యఫలం చేసుకుని ఉంటేనే కానీ ఆ కేదారేశ్వరుడు మనకు దర్శనం ఇవ్వడు. ఇప్పటికీ కేదార్నాథ్కి ఈసారితోటి ఆరోసారి రావడము. ఈ ఆరు సార్లలో కూడా నేను మూడు సార్లు బండి మీద వెళ్ళిన. ఎందుకంటే అంత మంచిగా ఉంటుంది వెళ్ళే రోడ్డు కానీ నేచర్ కానీ. సోన్ప్రయాగ్ నుంచి గౌరీకుందుకు ఐదు కిలోమీటర్లు అని చెప్పినా కదా, మామూలుగా అయితే పదిహేను నిమిషాలలో వస్తాము. అర్ధ గంట అయింది, వస్తలేదు, ట్రాఫిక్ జామ్. ఇక ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పేసి నడుచుకుంటూ పోతా ఉన్నాం. ఇది ఎక్స్ట్రా బోనస్. మీకు అందరికీ ఒక మంచి శుభవార్త. చలో Trekking షురూ చేద్దాం. రెడీనారా చింటూ? చలో జై బోలే కేదార్ బాబా కీ Her her Mahadev.
జై.
సంవత్సరం లోపే వన్ ఇయర్ కంటే చిన్న పిల్లలు కూడా తీసుకొని వస్తూ ఉన్నారు. ధైర్యం చేయాలి. నేనైతే నా పాపని మూడేళ్ళకే పట్టుకొచ్చిన, బాబుని ఆరేళ్ళకి పట్టుకొచ్చిన. అంటే వచ్చినప్పుడు చూసి వీళ్ళని చూసి నేను మోటివేట్ అయినా అనమాట. మరి మీరు కూడా మోటివేట్ గారు, ఇంకెందుకు పట్టుకొచ్చేరు పిల్లలతో సహా కేదార్నాథ్కి రండి. Good morning from Sitapur near Sonprayag, కేదార్నాథ్కి దగ్గరలో. హలో ఫ్రెండ్స్, నేను మీ Hyderabad bull rider Purnachandra Ganji. Welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు తెలుసు మీరు బాగుంటారని, బాగుండాలని కూడా కోరుకుంటున్నా. ఫైనల్గా మనం ఈ సంవత్సరం కూడా కేదార్నాథ్కి అయితే వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నాం. వచ్చినాం, సీతాపూర్లో నిన్న రాత్రి రీచ్ అయినాం. ఒక రూమ్ తీసుకున్నాం, రూమ్లో నైట్ స్టే చేసినాం. మూడు గంటలకు లేచినాం, ఫ్రెష్ అప్ అయినాం, స్నానాలు చేసుకున్నాం, మొత్తం రెడీ చేసుకున్నాం. ఐదు గంటలు అవుతుంది ఇప్పుడు టైము. Trekking చేయడానికి ఇంకా బయలుదేరినాం. ఇప్పటి వరకు ఐదు సార్లు అయితే కేదార్నాథ్కి వచ్చిన, ఈసారితోటి ఆరోసారి అయితే దర్శనం చేసుకోవడానికి వెళ్తా ఉన్నా. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేద్దామని అయితే ప్రిపేర్ అయినా. నా వీడియోని చూస్తే మీరు మీరు కూడా ఎంజాయ్ చేస్తారా? చేయండి, చేసుడే కాదు Kedarnath ప్లాన్ చేయండి, నేనే తీసుకెళ్తా. మీకు నాతో రావాలని ఇంట్రెస్ట్ ఉంటే మన ఇన్స్టా పేజ్లో మనకు మెసేజ్ పెట్టండి, నేను వెంటనే రెస్పాండ్ అవుతా. మనం ప్లాన్ చేద్దాం, కేదార్నాథ్కి వద్దాం, దేవుడి దర్శనం చేసుకుని దేవుడి ఆశీర్వాదం అయితే పొందుదాం. ఓకే, అంతకంటే ముందు ఫస్ట్ మన వీడియోని అయితే లైక్ కొట్టండి, వీడియోని కంటిన్యూగా చూస్తుండండి, ఫుల్ ఎంజాయ్ చేయండి. చలో, కేదార్నాథ్కి ఎలా రావాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఏంటి అనేది ఇప్పుడు మొత్తం క్లియర్గా చెప్తా, వినండి, చూడండి, ప్లాన్ చేసుకోరి. ఓకే, మన తెలుగు రాష్ట్రాల ప్రజలు Kedarnath పోవాలంటే ఫస్ట్ అయితే ఢిల్లీకి అయితే పోవాలి. మరి ఢిల్లీకి పోవాలంటే రెండు రకాలుగా పోవచ్చు. ఒకటి ఫ్లైట్లో పోవచ్చు, రెండోది ట్రైన్లో పోవచ్చు. మరి నేనైతే ఏం చేసిన అంటే, నాకున్న టైం తక్కువ ఉంది కాబట్టి ఫ్లైట్ టికెట్ అంటే పైసలు ఎక్కువ అవుతాయి కాబట్టి నేనైతే ట్రైన్లో వెళ్ళిపోయినా. ఢిల్లీకి రీచ్ అయ్యాక మళ్ళీ మనం ఢిల్లీ నుంచి హరిద్వార్ కానీ రిషికేష్ కానీ పోవాల్సి వస్తుంది. ఎందుకంటే రిషికేష్ నుంచి కానీ హరిద్వార్ నుంచి కానీ Kedarnath పోనీకి చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఢిల్లీ నుంచి హరిద్వార్ కానీ రిషికేష్ కానీ పోవాలంటే ట్రైన్లో పోవచ్చు, ఫ్లైట్లో పోవచ్చు, తర్వాత బస్సులో పోవచ్చు.
మన లోకల్ ట్యాక్సీలో కూడా పోవచ్చు. నేనైతే ఫ్లైట్లో కాకుండా లోకల్ ట్యాక్సీలో కాకుండా ట్రైన్లో పోదాం అనుకున్నా, కానీ అప్పటికప్పుడు టికెట్లు అంటే కష్టం కాబట్టి ఇక్కడే మన hyderabad లో ఎంజీబీఎస్ ఉన్నట్టే ఢిల్లీలో కూడా కాశ్మీరీ గేట్ అని ఒక ఏరియా ఉంటుంది. ఆ ఏరియాలోకి వస్తే ఐఎస్బిటి అని చెప్పి బస్ స్టాండ్ ఉంటుంది. ఆ బస్ స్టాండ్లో నుంచి సీదా బస్ పట్టుకొని అయితే హరిద్వార్కి వచ్చేసిన. ఒకసారి హరిద్వార్కి రీచ్ అయ్యాక బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ దగ్గరలోనే అతి పవిత్రమైన గంగా నది అయితే ఉంటుంది. గంగా నదిలో స్నానం చేసుకొని మన కార్యక్రమాలు స్టార్ట్ చేసుకోవాలి. నేను ఇప్పటికీ హరిద్వార్కి చాలాసార్లు వచ్చిన, ఎప్పుడు వచ్చినా కూడా హరిద్వార్లో గంగా స్నానం చేసుకొని నా మిగతా ట్రిప్ని అయితే స్టార్ట్ చేసేస్తాను అనమాట. మీరు కూడా ఎవరైనా సరే హరిద్వార్కు రాగానే ఫస్ట్ గంగా గంగా స్నానం చేయండి, తర్వాత మీ ట్రిప్ని స్టార్ట్ చేయండి. జై బోలే గంగమయ్యా కీ జై హో. హరిద్వార్లో గంగా స్నానం అయిపోయినాక Kedarnath పోవాలంటే మనకు రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకటేమో బస్సులో పోవచ్చు, రెండోదేమో మన ప్రైవేట్ వెహికల్ మాట్లాడుకొని పోవచ్చు. గ్రూప్ వచ్చిర్రు అనుకోండి, గ్రూప్ వస్తే ఏం చేయాలి, అక్కడే బస్ స్టాండ్ దగ్గరనే రైల్వే స్టేషన్ దగ్గరనే వెహికల్స్ మాట్లాడుకొని చక్కగా సోన్ప్రయాగ్ వరకు అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. లేదు ఒకరు ఇద్దరే వచ్చిర్రు అనుకోండి, అప్పుడు ఏం చేయాలి, సీదా బస్ స్టాండ్కి రావాలి. బస్ స్టాండ్కి వస్తే బస్ స్టాండ్లో బస్సులు ఉంటాయి. మనకు హరిద్వార్ నుంచి పొద్దున ఏడున్నరకి తర్వాత ఎనిమిది గంటలకైతే బస్సు ఉంది. ఛార్జెస్ వచ్చేసి ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు సోన్ప్రయాగ్ వరకు. లేదు అనుకుంటే రిషికేశ్లోకి పోయి కూడా రిషికేశ్లో కూడా బస్ స్టాండ్ నుంచి అయితే పోవచ్చు. రిషికేశ్లో అయితే పొద్దున ఆరు గంటలకు ఉంది, మళ్ళీ ఎనిమిది గంటలకు ఉంది. అక్కడ నుంచి అయితే ఆరు వందల ముప్పై రూపాయలు మాత్రమే.
Chardham కి వెళ్ళాలంటే online registration compulsory. Online registration చేయలేకపోతే ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో హరిద్వార్లో ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకునే ప్లేస్ ఉంటుంది. ఇక్కడ కాకపోతే రిషికేశ్లో కూడా చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్లో మన మెంబర్షిప్ అయితే చేసుకుందాం అనుకుంటున్నాం. ఇది కంప్లీట్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్, పైసలు కట్టేది ఏం లేదు.
రిషికేష్ బస్ స్టాండ్కి వెనక సైడే యాత్ర రిజిస్ట్రేషన్ కమ్ ట్రాన్సిట్ క్యాంప్ అని ఆఫీస్ అయితే ఉంది. లోపలికి రాగానే ఇగో మన వెనక కౌంటర్లు కనబడుతున్నాయి చూడండి. ఈ కౌంటర్లలో మనం ఇప్పుడు ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. చాలా easy. Rishikesh is the best option. హరిద్వార్లో చాలా పెద్ద లైన్ ఉంది, అక్కడ మేము లోపలికి కూడా పోలే, పెద్ద క్యూ ఉంది. ఈడ చూడండి పబ్లిక్ కూడా లేరు, ఓన్లీ ఇద్దరు ముగ్గురే ఉన్నారు. డైరెక్ట్ ఎవరైనా బస్సులో వెళ్ళాలనుకున్న వాళ్ళు ఉంటే మీరు డైరెక్ట్ రిషికేష్కి రండి, ఆన్లైన్ ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దీనికంటే బెటర్ ఏంటంటే Chardham ప్లాన్ చేసుకోగానే ఫస్ట్ ఆన్లైన్లోనే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇక్కడ కూడా రావాల్సిన అవసరం ఉండదు. ఓకే, ఎవరైనా మిస్ అయితే ఆన్లైన్ చేయకపోతే నాలాగా ఎవరైనా సడన్గా ప్లాన్ చేసుకుని వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోరి. అది కూడా రిషికేష్కి వస్తే రిషికేష్ పక్కనే బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది, చేసుకొని వెంటనే బస్ ఎక్కేసి వెళ్ళిపోవచ్చు. బస్ ఫెసిలిటీస్ కూడా రిషికేష్ నుంచే ఎక్కువ ఉంటాయి ఆప్షన్స్.
నేనైతే ఈసారి రిషికేష్ నుంచి బండి మీద పోదామని అయితే డిసైడ్ చేసిన Kedarnath కి. అందుకోసము రిషికేష్కి వచ్చి రిషికేష్లో నాకు యాక్చువల్గా ఒక ఫ్రెండ్ ఉంటాడు. ఆ ఫ్రెండ్ దగ్గర బండిని అయితే రెంట్కి తీసుకున్నా. మన ఆల్వేస్ ఫేవరెట్ బుల్లెటే కాబట్టి బుల్లెట్ని రెంట్కి తీసుకుని ఉండే. ఎందుకంటే బండి మీద అయితే వెళ్ళినప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఆగొచ్చు, మన ఇష్టం అనమాట. టైంని మంచిగా నేచర్ తోటి స్పెండ్ చేయొచ్చు. బస్సులో వెళ్తే ఏంటంటే వాళ్ళు ఎక్కడ ఆపితే అక్కడే ఆగాలి కాబట్టి నేను బండిని ప్రిఫర్ చేస్తాను. ఇప్పటికీ Kedarnath కి ఈసారితోటి ఆరోసారి రావడము. ఈ ఆరు సార్లలో కూడా నేను మూడు సార్లు బండి మీద వెళ్ళిన.
ఎందుకంటే అంత మంచిగా ఉంటుంది వెళ్ళే రోడ్డు కానీ నేచర్ కానీ. నాకు అలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళడం అంటే చాలా ఇష్టం. మీకు తెలుసు కదా, ఇక మనం తగ్గుతామా, అసలు తగ్గము. కాబట్టి బండి తీసుకున్నా బయలుదేరిన, అది కథ. రిషికేశ్ నుంచి బయలుదేరిన అరవై కిలోమీటర్ల తర్వాత మనకి ఒక రెండు నదుల సంగమం అయితే కనబడుతుంది. ఎడమ సైడ్ మీరు చూస్తున్నారు కదా, వచ్చే నది పేరేమో భగీరథి అంటారు. భగీరథి నది వచ్చేసి గంగోత్రి నుంచి వస్తూ ఉంది. కుడి పక్క నుంచి ఒక నది వస్తుంది చూడండి, ఆ నది ఏమో అలకనంద నది. ఈ అలకనంద నది ఏమో బద్రీనాథ్ నుంచి వస్తుంది. ఈ భగీరథి అలకనంద సంగమాన్నే దేవప్రయాగ అని పిలుస్తారు. ఈ దేవప్రయాగ నుంచి ముందరికెళ్తున్న నదినే గంగా నది అని పిలుస్తారు. శ్రీనగర్ దాటినాక ఎగ్జాక్ట్లీ ఒక పది కిలోమీటర్లకి ధారీదేవి అమ్మవారి గుడి అయితే వస్తుంది. ధారీదేవి అమ్మవారు ఏంటంటే మొత్తము చార్ధామ్కే రక్షకురాలన్నమాట. అమ్మవారి నీళ్ళల్లో ఉంటుంది. ఈ అమ్మవారిని రెండు వేల పదమూడులో కదిపినందుకే అప్పుడు ప్రళయం వచ్చిందని అందరూ అంటారు. మనం ఎప్పుడు టూర్లో పోయినా కూడా, లేకపోతే ఈ దారిలో ఎప్పుడు పోయినా కూడా మనం అయితే దర్శనం చేసుకొని వెళ్తాం. పొద్దున ఒకలాగా, మధ్యాహ్నం ఒకలాగా, సాయంత్రం ఒకలాగా అయితే అమ్మవారి దర్శనం ఇస్తుందంట. ఇక్కడ అమ్మవారి స్పెషాలిటీ అదే. జై బోలే ధారీదేవి మయ్యా కీ జై. జై బోలే జై బోలే ధారీదేవి మయ్యా కీ జై. దేవప్రయాగ నుంచి కరెక్ట్గా అరవై ఐదు కిలోమీటర్ల తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి రుద్రప్రయాగ అయితే వస్తుంది. ఈ రుద్రప్రయాగలో ఏంటంటే మట్టి కలర్లో కనబడుతున్న నది వచ్చేసి Kedarnath నుంచి వచ్చే మందాకిని నది. తర్వాత అవతల సైడ్ కనబడుతున్న నది బద్రీనాథ్ నుంచి వచ్చేటువంటి అలకనంద నది. ఈ రెండు నదుల సంగమాన్నే రుద్రప్రయాగ అని అంటారు. మనకు బద్రీనాథ్ వెళ్ళేటప్పుడు దేవప్రయాగ వస్తుంది, రుద్రప్రయాగ వస్తుంది, నందప్రయాగ వస్తుంది, కర్ణప్రయాగ వస్తుంది, విష్ణుప్రయాగ వస్తుంది. ఇప్పుడు అదే మనం Kedarnath వెళ్ళేటప్పుడు రెండే ప్రయాగలు వస్తాయి, దేవప్రయాగ వస్తుంది, రుద్రప్రయాగ వస్తుంది, అంతే.
సోన్ప్రయాగ్లో ఇప్పుడు మనకు రిజిస్ట్రేషన్ చేసుకొని వచ్చినాం కదా, అది వెరిఫికేషన్ అవుతుంది. దాని తర్వాత సోన్ప్రయాగ్ నుంచి గౌరీకుందుకి వెళ్ళాలి. గౌరీకుందుకి వెళ్ళాక గౌరీకుందు నుంచి ఇంకా Trekking స్టార్ట్ అవుతుంది. అరే చింటూ, Trekking కి రెడీ ఆరా?
రెడీ.
ఓకే, మావాడు ఫుల్గా రెడీ అయిపోయిండు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో Trekking చేసుకుంటూ పైకి రీచ్ కావాలని అయితే అంబిషన్ పెట్టుకున్నాము. ఆ దేవుడి దయ వల్ల పైకి అయితే వెళ్తాం అనుకుంటున్నా. చలో ఇక వెలుడే ఇక. Sitapur Shivalik valley resort spa, ఇదే డెడ్ ఎండ్. దీని తర్వాత రైట్ సైడ్ పార్కింగ్ వెళ్ళిపోతుంది. మనం ఎవరం వచ్చినా ఇక్కడ వరకు రాగాలి. ఇక్కడ నుంచి వచ్చి ఈ ఏరియాలో రూములు తీసుకోవచ్చు. మామూలు ఇలా కనబడుతున్నాయి చూడండి. ఈ ఏరియాలో రూమ్ తీసుకోవచ్చు, లేదంటే సోన్ప్రయాగ్ వెళ్ళి సోన్ప్రయాగ్లో తీసుకోవచ్చు, లేదంటే గౌరీకుందులో తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే సోన్ప్రయాగ్లో కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, గౌరీకుందులో ఇంకొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. సీతాపూర్లో ఉండడం బెటర్. సీతాపూర్ పార్కింగ్ ఏరియా చూడండి.
బస్సులు ఏమున్నా ఇక్కడికే ఉంటాయి, కార్లు మాత్రం మనకు ఇంకా సోన్ప్రయాగ్ కూడా పోవచ్చు, అది అలో చేస్తే. పార్కింగ్ ఏరియా మాత్రం ఫుల్ ప్యాక్ ఉంది, మొత్తం ప్యాక్ అంటే ప్యాక్ కనబడుతుంది కదా.
టైం ఐదే అవుతుంది, కానీ చూడరు ఎట్లా పొద్దునపూట మార్కెట్లో ఉన్నట్టే ఉంది కథ. Kedarnath అంటే మరి మామూలు విషయం కాదు కదా.
సీతాపూర్ నుంచి సోన్ప్రయాగ్కి దాదాపు ఒకటిన్నర కిలోమీటర్ నుంచి రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఎవరైనా నడిచి పోవాల్సిందే. అక్కడికి వెళ్ళాక అక్కడ నుంచి లోకల్ ట్యాక్సీలు ఉంటాయి. లోకల్ ట్యాక్సీలు పట్టుకొని గౌరీకుందుకు పోవాలి. గౌరీకుందుకు పోయినాక Trekking అయితే Trekking చేయొచ్చు, గుర్రాలు అయితే గుర్రాలు, డోలీ అయితే డోలీ, పాల్కి అయితే పాల్కి, పిట్టు అయితే పిట్టు. వాటి రేట్లు ఏంది, కథ ఏంది అనేది మొత్తం వెళ్తూ వెళ్తుంటే అన్నీ చెప్తా. సోన్ ప్రయాగ్ ఇక చూడు రే, సోన్ ప్రయాగ్ పార్కింగ్ ఏరియా ఎట్లా ఉందో, ఫుల్ ఆఫ్ ప్యాకింగ్, ఖాళీ జాగా కనబడతలే. సీతాపూర్ నుంచి ఒక రెండు హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటూ వస్తే ఇట్లా రోడ్ అయితే డివైడ్ అవుతుంది. అటు స్ట్రైట్గా పోనీకే, తర్వాత ఇట్లా పైకి పోనీకే. చూడండి, త్రియుగి నారాయణ ప్రవేశ్ ద్వారాని. ఇక్కడ నుంచి Kedarnath ఇరవై మూడు కిలోమీటర్లు, త్రియుగి నారాయణ నుంచి పదమూడు కిలోమీటర్లు, గౌరీకుండ్ వచ్చి ఐదు కిలోమీటర్లు. పార్వతీ పరమేశ్వర్లకి కళ్యాణం అయింది త్రియుగి నారాయణ అనే ప్రదేశంలోనే. మీరు ఎవరు వచ్చినా కూడా త్రియుగి నారాయణ కూడా పోవడానికి ప్లాన్ చేసుకోండి. మనకి ఇక్కడ నుంచే లైన్ స్టార్ట్ అయిపోయింది. ఎక్కడైతే త్రియుగి నారాయణ బోర్డు అని ఉందో అక్కడ నుంచి అయితే లైన్ ఉంది. ఈ లైన్ ఎందుకోసం అంటే మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కదా, ఆ రిజిస్ట్రేషన్ని వెరిఫై చేస్తారు అనమాట. ఒకసారి వెరిఫికేషన్ అయిపోయిందంటే ఇంకా మనం ముందరికి వెళ్ళి గౌరీకుందుకు వెళ్ళడానికి అయితే మనకి అలో చేస్తారు. సోన్ ప్రయాగ్ పార్కింగ్ ఏరియా దాటి ముందరికి వచ్చినాక మనం హెవీ లగేజ్ తోటి ఏమైనా వచ్చినాం అనుకోరి, లగేజీలు తీసుకొని Kedarnath Trekking అయితే పోకూడదు. ఎందుకంటే అంత లగేజ్ వేసుకొని నడవలేము కాబట్టి. ఈ కిందనే సోన్ ప్రయాగ్లోనే లగేజ్ పెట్టుకునే ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. పార్కింగ్ ఏరియా దాటి కొంచెం ముందరికి రాగానే
ఇక రైట్ సైడ్లోనే ఇట్లా క్లాక్ రూమ్స్ అయితే ఉంటాయి. ఈ ఏరియా, ఈ బిల్డింగ్ అంతా అలాంటిది అనమాట. కింద మొత్తం క్లాక్ రూమ్లు ఉంటాయి. మనం ఇక్కడ లగేజీలు పడేసి
మనకు కావాల్సిన ఒక డ్రెస్సు బ్యాక్ ప్యాక్ తీసుకొని వెళ్ళిపోతే సరిపోతుంది. దేశం నలుమూలల నుంచి కేదార్నాథ్కి దర్శనం చేసుకుందాం అయితే జనాలు వస్తూ ఉన్నారు. కానీ ఎంత ఘోరం ఉన్నారంటే ఈ లైన్లో పోయే ఓపిక ఎవ్వరికి లేదు. ఏడ సందు దొరికితే దాంట్లోకైతే ఉరుకుతూ ఉన్నారు. ఇక చూడండి చూపిస్తా,
ఇదంతా లైన్లో ఉన్నారు. ఒక గంట నుంచి అందరు లైన్లో ఉన్న వాళ్ళు అనమాట వీళ్ళంతా. కానీ ఓపిక లేని జనాలు ఎట్లా అంటే సందులోకి వెళ్ళి ఉరుకుతూ ఉన్నారు.
गोटे में दर्द हो रहा है, ऊपर से आया।
<laughs> అక్కడ లైన్ అక్కడ లైన్ కట్టిరు ఎదురుగా. ఈ దీంట్లోకి వెళ్ళి ఓపిక లేని వాళ్ళు దాంట్లో పిరికిరు. మళ్ళీ ఆడ మళ్ళీ అక్కడ అలో చేయకపోతే మళ్ళీ ఇక్కడికి వచ్చారు.
అరే ఇంత దూరం వచ్చినాము, లైన్లో పోవాలనే ఇంగిత జ్ఞానం కూడా జనాలకు లేదు. ఏం చెప్తాం. కొత్వాలి సోన్ ప్రయాగ్ పోలీస్ స్టేషన్. మన రిజిస్ట్రేషన్ వెరిఫికేషన్ ఇక్కడే అవుతుంది. స్కానింగ్ చేసి పంపించేస్తారు. మన రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళని ఇక్కడ వెరిఫై చేస్తారు చూడండి.
నా రిజిస్ట్రేషన్ వెరిఫికేషన్ అయితే అయిపోయింది. ఎవరైతే ఎవరన్నా రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా వస్తే సేమ్ ఇదే ఆఫీస్ దగ్గర ఇదే కౌంటర్లలో రిజిస్ట్రేషన్ కూడా చేస్తారు, వెరిఫై చేసి పంపిస్తారు. కాకపోతే దానికి చాలా టైం పడుతుంది. అందుకోసం మనం ముందే రిజిస్ట్రేషన్ చేసుకుని రావడం బెటర్. ఈ రిజిస్ట్రేషన్ వెరిఫికేషన్ అయిపోయినాక కూడా మనకు ఆల్మోస్ట్ ఒక ఎనిమిది వందల మీటర్ల నుంచి ఒక కిలోమీటర్ వరకు అయితే లైన్ ఉంటుంది. అక్కడ ముందర పోయినాక ఒక పెద్ద బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ క్రాస్ చేయగానే వెహికల్స్ ఉంటాయి. ఆ వెహికల్లో పట్టుకొని వెళ్ళిపోవాలి. మనం వెళ్ళే దారిలో Trekking చేసేటప్పుడు వాతావరణం అనేది చేంజ్ అవుతూనే ఉంటుంది. సడన్గా వర్షం వస్తుంది, సడన్గా ఎండ వస్తుంది, సడన్గా మంచు కురుస్తుంది. కాబట్టి దాని నుంచి సేఫ్ సైడ్ కోసం ఏం చేయాలంటే రెయిన్ కోట్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. వర్షం పడ్డా పడకపోయినా మనకు చాలా సేఫ్ అనమాట. మన ఇంటికా నుంచి కొనుక్కొని రాకపోయినా వీడికి వచ్చినాక రెయిన్ కోట్ అయితే కొనుక్కోవచ్చు. ఖాళీ పీలి వంద రూపాయలు అంతే. వంద రూపాయలు పెడితే రెయిన్ కోట్ వస్తుంది, మనకి ఎప్పటికి పనిచేస్తుంది. మోకాళ్ళ కింది వరకు రెయిన్ కోట్ అయితే ఉంటుంది అనమాట. ఇక చూడు, ఇవే వంద రూపాయలు. మీ ఇష్టం ఉన్నది తీసుకోవచ్చు. జాకెట్లు కొనుక్కోవచ్చు, కుల్లాలు కొనుక్కోవచ్చు, హ్యాండ్ గ్లౌజ్ కొనుక్కోవచ్చు. హ్యాండ్ గ్లౌజులు, తలకుల్ల, తర్వాత కాళ్ళకు సాక్సులు మంచిగా ఉండాలి. మన ఇంటి దగ్గరవి కాదు, మంచిది కొనుక్కోవాలి. అవి కొనుక్కోవడం ఇక్కడనే బెటర్. తర్వాత ఇది కర్రలు ఉన్నాయి కదా, కర్రలు వచ్చేసి Trekking చేసే వాళ్ళకి ఎక్స్ట్రా బలం, అంటే అదనపు బలం కోసము కర్రలు తీసుకొని పోవచ్చు. కర్ర ఒకటి ముప్పై రూపాయలు మాత్రమే. కావాలంటే కొనుక్కోరి. కిత్నా భయ్యా షూస్ కవర్? సౌ రూపాయ. షూ కవర్ అని అయితే అమ్ముతా ఉన్నాడు. ఎందుకంటే దారిలో మొత్తం వర్షం పడి షూ నానితే అనుకో అంత ఆగమాగం అవుతాం కాబట్టి అవి కూడా కొనుక్కోవచ్చు. అవి కూడా వంద రూపాయలు. ఏం కాదులే, తలకుల్ల లేకపోయినా ఏం కాదు, గ్లౌజ్ లేకపోయినా ఏం కాదు, తర్వాత జర్కిన్ లేకపోయినా ఏం కాదని ఉప్పుకుంటా పోయిరనుకో పైనకు పోయినాక గంట సేపు కూడా ఉండలేరు. అది మాత్రం గ్యారంటీ. ఫుల్ సేఫ్టీగా పోవాలి. Kedarnath యాత్ర అంటే, Kedarnath Trekking అంటే Trekking అయినా కాకపోయినా అంత ఈజీ కాదు. అన్ని సేఫ్టీ రూల్స్ పాటించాల్సిందే. ఈ కనబడే బ్రిడ్జ్ మీద నుంచే మనం వచ్చినాం. ఇప్పుడు ఆ బ్రిడ్జ్ దాటుకొని వచ్చినాక ఇంకా ముందల
బొలెరోలు కనబడతాయి, ఆ బొలెరోలకి పోవాలి.
మనిషికి ఒకరికి యాభై రూపాయలు తీసుకుంటారు. సోన్ప్రయాగ్ నుంచి గౌరీకుందికి ఐదు కిలోమీటర్లు. జనం ఈడ ఆగం ఆగం అవుతుర్రు. ఎందుకవుతుర్రు తెలుసా? వీళ్ళు వెహికల్ ఉన్నారు కదా, ఇద్దరిని ముగ్గురిని కూర్చొని ఇస్తలేరు అనమాట. వాళ్ళు ఒక గ్రూప్ అయితే టక్కున ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోతా ఉన్నాడు. ఈ ఒక్కరు ఇద్దరు ముగ్గురు వచ్చారనుకో పెద్ద పరిశాన్ ఉంది ఈడ కథ. అవే పైసలు ఇస్తారు కానీ మరి ఎందుకో అట్లా. ఇదో పెద్ద లొల్లి. ఇద్దరు ముగ్గురు వస్తే ఒక్కరు వస్తే ఎడిగి పోవాలి, ఆగం కావుడే కదా. గ్రూప్ని ఎక్కించుకుంటా ఉన్నారు మొత్తం.
నవారా అందరు పైసలు ఇస్తారు కదా.
ఇక్కడ మొత్తం జామ్ అయిపోయింది. అంటే గౌరీకుందుకు ఆల్మోస్ట్ ఒక కిలోమీటర్ అర్ధ కిలోమీటర్ ముందనమాట దిగేసినాం. ఈడ వెయిట్ చేసే కంటే నడుచుకుంటూ పోతే అయిపోతుంది అని. పొద్దున ఐదు గంటలకు వెళ్తే జీపులు ఎక్కే ప్లేస్కి వచ్చేసరికి ఏడైంది, రెండు గంటలు పట్టింది. సోన్ప్రయాగ్ నుంచి గౌరీకుందుకు ఐదు కిలోమీటర్లు అని చెప్పినా కదా, మామూలుగా అయితే పదిహేను నిమిషాలలో వస్తాము. అర్ధ గంట అయింది, వస్తలేదు, ట్రాఫిక్ జామ్. ఇక ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పేసి నడుచుకుంటూ పోతా ఉన్నాం. ఇది ఎక్స్ట్రా బోనస్.
ఇక్కడ ఫ్రూట్స్ అయితే అమ్ముతారు వెళ్ళేదారిలో. ఈ మన బౌల్ ఉంది కదా, ఒకటి యాభై రూపాయలంట.
స్టార్టింగ్లో ఎనర్జీ అయితే కావాలి, చెత్త తినకుండా మంచి ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ అలాంటివి తినకుండా వెళ్ళండి, మంచిగా Trekking చేసుకోవచ్చు. గౌరీకుండ్ స్టార్టింగ్లో కాబట్టి యాభై రూపాయలు ఉంది. ఇంకా పోన్ పోన్ ఎంత ఉంటుందో చూసుకుంటూ వెళ్దాం.
కేలా కిత్నా
హండ్రెడ్ రూపీస్.
కిత్నా మతలబ్ కిత్నా దియేగా? బారా. అచ్చా అచ్చా, పన్నెండు అయితే హండ్రెడ్ రూపీస్ అంట.
ఇటు దాకా మోసుకొచ్చిర్రు కదా, అయితే మాత్రం ఉంటుందిలే మరి. ఒకటిన్నర కిలోమీటర్ నడుచుకొని వచ్చిన తర్వాత మనమైతే ఇప్పుడు గౌరీకుంద్కి రీచ్ అయిపోయినాం. చలో, కేదార్నాథ్ పైదల్ మార్గ్ రోడ్డు కనబడుతుంది కదా, ఇంత జనసందోహం కనబడుతున్నారంటే గౌరీకుందుకు వచ్చేసినట్టే. నా వెనక కనబడుతుంది చూడండి, రేకుల షెడ్ వేసేసి ఇక్కడ నుంచి నడకదారి స్టార్ట్ అయినట్టు. మీకు అందరికీ ఒక మంచి శుభవార్త. లాస్ట్ ఇయర్ వరకు ఏముండేనంటే డోలీ ఇక్కడ కొన్ని లిమిటెడ్గా ఉండేటోళ్ళు అనమాట. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయేటోళ్ళు. టికెట్ లాగా బుకింగ్ అంటే గుర్రాల లెక్క బుక్ చేసుకునేది ఏం లేకుండే. కానీ ఈ సంవత్సరం ఏం చేసారంటే దానికి కూడా బుకింగ్ పెట్టారు. మనం వచ్చేసి
ఓ ఇక్కడ ఆఫీస్ కనబడుతుంది చూడండి స్టార్టింగ్లోనే. ఇక్కడ వచ్చేసి కిటికీ దగ్గర నిలబడి మనము పర్జీ అంటే బిల్ కట్టాలి.
మన వెయిట్ని బట్టి వాళ్ళే డిసైడ్ చేస్తారు. ఆఫీస్లో గవర్నమెంట్ ఆఫీసే, గవర్నమెంట్ ఆఫీస్లో వాళ్ళే డిసైడ్ చేస్తారు. మినిమం అయితే ఎనిమిది వేల నుంచి స్టార్ట్ అవుతుంది, పదమూడు వేల వరకు అయితే టికెట్ ఉంటుంది. అంటే ప్రైస్ ఒక సైడే పైకి పోనీకే, కిందికి రానికే మళ్ళీ సేమ్ అలాగే అనమాట. సో ఎవరు వచ్చినా సరే
ఇక్కడ లైన్లో నిలబడి మీ లైన్ వచ్చినప్పుడు మీ లైన్లో మీ వెయిట్ చూస్తారు. వెంటనే మీకు ఇచ్చేసినాక వీళ్ళు ఉన్నారు కదా కనబడే వాళ్ళంతా, వాళ్ళు ఏంటంటే డోలీ వాళ్ళు అనమాట. మిమ్మల్ని వాళ్ళతోటి కలిపేస్తారు, వాళ్ళు సీదా తీసుకొని వెళ్ళిపోతారు అనమాట. ఈ రేట్లు వచ్చేసి అయితే ఇక్కడ ఉన్నాయి. నేనైతే మీకు క్లియర్గా ఒక ఫోటో తీసి పెడతా, చూడండి, ప్లాన్ చేసుకోరు.
ఈ లిస్టు మొత్తము హిందీలోనే ఉంది, మీకు అందరికి ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడుర్రి డోలీల గురించి. డోలీ ఏమో పోయేటప్పుడు మినిమం ఎనిమిది వేలు అరవై కిలోల వరకు వాళ్ళకి, అరవై నుంచి డెబ్బై ఐదు వరకు తొమ్మిది వేలు, డెబ్బై నుంచి ఇంకో వెయిట్ ఉన్న వాళ్ళకి పదివేలు, తొంభై నుంచి వంద కిలోలను పదకొండు నుంచి పదమూడు వేలు, వంద పైన ఉన్న వాళ్ళకి మాత్రం ఇక వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవాలంట.
వాళ్ళ ఇష్టం అది. రిటర్న్లో వచ్చినప్పుడు మాత్రం ఒక్కొక్క వెయ్యి రూపాయలు తగ్గుతుంది. సపరేట్ సపరేట్ రేట్లు ఉన్నాయి. నేను లిస్ట్ అయితే పెట్టినా, చూసుకొని మీరు డిసైడ్ కాండి. లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ చాలా మంచి వ్యవస్థ వచ్చింది. ఎవరైనా డోలీలో పోవచ్చు, ప్రాబ్లం లేదు. చలో Trekking షురూ చేద్దాం. రెడీనారా చింటూ? చలో జై బోలే కేదార్ బాబా కీ Her her Mahadev.
జై.
పిట్టు కూడా మినిమం వెయిట్ని బట్టే ఉంటుంది. అది కూడా మినిమం ఎనిమిది వేల నుంచి స్టార్ట్ అవుతుంది. నడక స్టార్ట్ చేసిన కొంచెం సేపటికే దారి రెండు లాగా స్ప్లిట్ అవుతుంది. చూపిస్తా చూడు. మనం వెనక నుంచి వస్తున్నాం కదా, రాగానే ఒక దారి అలా వెళ్తుంది, ఇంకో దారి ఇలా వెళ్తుంది. ఇదేంటిదంటే గౌరీకుంద్ అమ్మవారి టెంపుల్. ఎవరు వచ్చినా సరే అమ్మవారి దర్శనం చేసుకోరి. కిందికి వెళ్తేనేమో కింద కుందు ఉంటుంది, గౌరీ కుందు. అందరికీ కుందు గురించే తెలుసు కానీ అమ్మవారి టెంపుల్ ఉన్న సంగతి తెలియదు. చాలామంది ఏం చేస్తారంటే సీదా Trekking అనుకుంటే వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ ఎవరు దర్శనం చేసుకోరు, ఎవరికి తెలియదు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్. చలో వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుందాం.
లోపల అమ్మవారి దర్శనం చేపిస్తున్నా చూసుకోండి. ఇగో ఎదురుగా కనబడేది అమ్మవారు, వెనకాల పార్వతి పరమేశ్వర్ల విగ్రహాలు అయితే ఉన్నాయి. నేను దర్శనం చేసుకుంటున్నా, మీరు కూడా దర్శనం చేసుకోండి. Her her Mahadev.
గౌరీ కుందులో గౌరీమాత దర్శనం అయితే చేసుకున్నాము. మన తెలుగు వాళ్ళు కేదార్నాథ్కి వచ్చారు కదా ఇప్పటి వరకు, ఎవరు గౌరీ కుందుకు వచ్చి గౌరీ కుందులో అమ్మవారి దర్శనం చేసుకున్నారు? చేసుకున్న వాళ్ళైతే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేసుకున్న వాళ్ళైతే నేను వీడియోలో చూపిస్తున్నా, దర్శనం చేసుకోరి. నెక్స్ట్ టైం ఎవరు వచ్చినా కూడా మర్చిపోకుండా దర్శనం చేసుకోవడానికి ప్లాన్ చేయరి, మర్చిపోకుర్రి. జై బోలే గౌరీమయ్యా కీ జై హో. మనకి గౌరీకుందులో గౌరీమా దర్శనం అయిపోగానే ఎదురుగానే ఉమాపతి మహాదేవ్ అని మందిరం అయితే ఉంటుంది. లోపలికి వచ్చి మంచిగా దర్శనం అయితే చేసుకోరు. Her her Mahadev, her her Mahadev. రెండు వేల పదమూడులో కేదార్నాథ్లో పెద్ద ప్రళయం అయితే వచ్చింది కదా. ఆ ప్రళయం వచ్చినప్పుడు ఆ వచ్చిన వరదకి ఇక్కడ గౌరీకుందులో ఉన్న ఏరియా అంతా కొట్టుకోపోయింది. ఆ ఏదైతే కుందు ఉంది కదా, వేడి నీటి గుండం, అది కొట్టుకోపోయింది. మొత్తం కొట్టుకోపోయినాయి, బిల్డింగ్లు ఆల్మోస్ట్ కొట్టుకోపోయినాయి, అన్నీ డ్యామేజ్ అయినాయి. కానీ అమ్మవారి టెంపుల్ చిన్న డ్యామేజ్ కూడా కాలేదంట. అదే మరి మ్యాజిక్ అంటే, దేవుడి మహిమ అంటే అదే అనమాట.
ఈ విషయం గురించి మీకు తెలుసా? తెలిసిన వాళ్ళైతే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గౌరీ కుందులో కూడా వేడి నీటి గుండం ఉంటుంది. నది కనబడుతుంది కదా, నది పక్కనే కుంద అనమాట. ఈ కుందు ప్రతిసారి వర్షం పడుతాయి కదా, వర్షాలకి ఆ ఫ్లడ్ ఎక్కువైపోయినప్పుడు మొత్తం మూసుకపోతుంది. మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారు, క్లీన్ చేస్తారు. ప్రతి సంవత్సరం ఇదే అవుతుంటుంది. నీళ్ళు మాత్రం మంచి వేడి వేడిగా ఉంటాయి. మీరు ఎవరన్నా కుందులో స్నానం చేయాలనుకుంటే చక్కగా కొంచెం ముందరికి వస్తే కిందికి దిగనీకి మెట్లు ఉంటాయి, ఆడ పోయి స్నానం చేసుకొని పైకి మళ్ళీ Trekking స్టార్ట్ చేయరు. వేడి నీళ్ళైనా స్నానం చేయొచ్చు, లేదంటే నది కాడ పోయి ఆడ స్నానం చేయొచ్చు. కాకపోతే జాగ్రత్తగా ఉండి స్నానం చేయాలి. నీళ్ళు మాత్రం మంచి చల్లగా ఉంటాయి. ఇంకెందుకు లేటు, వచ్చిన వాళ్ళందరూ గౌరీ కుందుకి వెళ్ళి స్నానాలు చేయరు మరి. హర్ హర్ మహాదేవ్. ఏమరా చింటూ, ఎట్లా ఉందిరా స్టార్టింగ్?
స్టార్టింగ్ ఎనర్జెటిక్ ఉంది.
ఎనర్జెటిక్ ఉందా? అంతే అంతే. వాటర్ మిలన్ వేసినావు కదా, పుచ్చకాయ ముక్కలు వేసిండు లోపల, అది నడుస్తుంది. అది అయిపోయిన దాకా మంచిగా ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ ఒకటి వేస్తాం. కానీ పోవుడే తగ్గేదే లేదు. మనం దర్శనం చేసుకుని ఇట్లా పై పైకి కొంచెం నడుచుకుంటూ రాగానే గోడా పడావు అంటే గుర్రాల శాల ఉంటుంది. ఇక్కడ గవర్నమెంట్ రేటే, ఒక గుర్రానికి మూడు వేల ఐదు వందలు తీసుకుంటారు. పోయి ఆడ డబ్బులు కట్టంగానే నీకు ఒక గుర్రము అసైన్ చేస్తాడు. ఒక మనిషికి ఒక గుర్రం, మూడు వేల ఐదు వందలు టికెట్. ఓన్లీ పోనీకే మాత్రమే, రానికే మళ్ళీ వేరే టికెట్ ఉంటుంది. రెండు వేలలో రావచ్చు రావడానికి. ఇంకొకటి గుర్రమోని మంచి చూసుకురు అనుకో, నిదానంగా తీసుకుపోతాడు. ఒక మధ్యలో దారిలో తినిపిండ్రి, కొంచెం టీ చాయ్ తాపిరి, ఆరాంసే పోయి రావచ్చు. భయపడకుర్రి, నడవగలిగితే నడువురి, నడవకపోతే గుర్రం ఎక్కుర్రి, లేదంటే పాల్కి ఎక్కుర్రి. ఆ ఎదురుగా కనబడుతుంది కదా ఆఫీసు, అక్కడ ఆఫీస్ నుంచి పోయి టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకొని ఇస్తే ఇగో ఎక్కించుకొని పోతూనే ఉంటారు. ఇక సోన్ ప్రయాగ్ నుంచి Kedarnath బేస్ క్యాంప్ వరకు మూడు వేల ఐదు వందలు తీసుకుంటారు ఒకరికి. సోన్ ప్రయాగ్ నుంచి లించోలి వరకు రెండు వేల ఐదు వందలు ఒకరికి. సోన్ ప్రయాగ్ నుంచి భీంబలికి పదిహేడు వందలు, సోన్ ప్రయాగ్ నుంచి గౌరీకుందికి పదకొండు వందలు. ఆరాంసే Trekking చేసుకుంటూ పోతారు. మేమైతే ఆరాంసే మొక్కజొన్న బొత్తు తింటా ఉన్నాం. ఆడ వాటర్ మిలన్ అయింది, ఇప్పుడు మొక్కజొన్న బొత్తు అవుతా ఉంది. ఎనర్జీ కావాలి కదా, ఓన్లీ మంచి ఫుడ్ మాత్రమే, జంక్ ఫుడ్ కాదు. అలా చెప్పడం మర్చిన, ఒక్క మొక్కజొన్న బొత్తు యాభై రూపాయలు మాత్రమే. కేదార్నాథ్కి ఎంత చిన్న పిల్లలు తీసుకొస్తారు తెలుసా? ఇక చూడండి చిన్న పిల్లలు. కిత్నా ఉమర్ కా ఉమర్ కిత్నా హై? చార్. వెరీ గుడ్. నామ్ క్యా తుమారా?
నమస్వి, వెరీ గుడ్ నేమ్. पैदल में आओगे? आना पड़ेगा, ठीक है, आराम से आ जाइए. अरे देखो ये छोटी बच्ची, बच्ची और बच्चा, बच्चा है। अरे क्या हुई, कितना उम्र का? ढाई साल, सुपर. और देखो वन ఇయర్ కంటే చిన్న బాబు. బాబు बेटा और बेटी है? बेटी. वाह, हाय हाय बोलो, हाय बोलो, हाय, స్మైల్ दे रहा है.
సంవత్సరం లోపే వన్ ఇయర్ కంటే చిన్న పిల్లలు కూడా తీసుకొని వస్తూ ఉన్నారు. ధైర్యం చేయాలి. నేనైతే నా పాపని మూడేళ్ళకే పట్టుకొచ్చిన, బాబుని ఆరేళ్ళకి పట్టుకొచ్చిన. అంటే వచ్చినప్పుడు చూసి వీళ్ళని చూసి నేను మోటివేట్ అయినా అనమాట. మరి మీరు కూడా మోటివేట్ గారు, ఇంకెందుకు పట్టుకొచ్చేరు పిల్లలతో సహా కేదార్నాథ్కి రండి.
శ్రీ కేదార్‌నాథ్ పదిహేనున్నర కిలోమీటర్లు, జంగిల్ చెట్టి మూడున్నర కిలోమీటర్.
గేట్ వే ఆఫ్ గౌరీకుండ్, కేదార్నాథ్కి ముఖద్వారము. హర్ హర్ మహాదేవ్.
మందాకిని నది అందాలు చూడ తరమా. బా, అదేమో నడకదారి, కింద లోయలో మందాకిని నది.
వావ్, క్యా బాత్ హై. చూడండి ఎట్లా భయపడుతుందో. Don't afraid,
ఆరామ్సే చలే జాओ.
మమ్మీ మమ్మీ అంటుంది. మామూలుగా ఈ ప్లేస్లో వాటర్ ఫాల్ వస్తుంది, మంచిగా వాటర్ పోతాయి. ఇగో సమ్మర్లో వస్తే ఎట్లుంటుంది, వాటర్ ఉండవు ఏముండవు, వాటర్ ఫాల్ ఎక్కడ ఉంటుంది. ఇంకా ఫస్ట్ బ్రేక్ పాయింట్కి అయితే వచ్చేసిన, సక్సెస్ఫుల్గా రీచ్ అయినా. ఇక్కడ నుంచి ఏం కనబడుతుంది తెలుసా? చూడు చూపిస్తా, చెప్పడం ఎందుకు.
వాహ్ వావ్, అద్భుత దృశ్యం. కొండలు, కొండల మధ్యలో ఎదురుగా మంచు పర్వతాలు. అబ్బబ్బబ్బా. Her her Mahadev. ఇది ఫస్ట్ బ్రేకింగ్ పాయింట్. ఇక్కడ యాక్చువల్ ఇంతకుముందుకు హెలిప్యాడ్ సెంటర్ ఉండే, ఇప్పుడు ఏముండట్లేదు. మంచిగా బ్రేక్ పాయింట్ పెట్టేసారు. ఫ్రూట్స్ అన్నీ దొరుకుతాయి, పండ్లు గిన్నె అన్నీ దొరుకుతాయి. మంచిగా రిలాక్స్ కావచ్చు, ఎనర్జీ డ్రింక్ తీసుకోవచ్చు. ఇక చూడుర్రి, అబ్బా అబ్బా అబ్బా, ఫస్ట్ హిమాలయాస్ కనబడుతున్నాయి ఇక్కడ నుంచి. Her her Mahadev.